మరొకసారి అద్భుతమైన టెక్నాలజీని ట్రై చేయడం జరిగిందండి. ఇంతకుముందు ఆల్రెడీ రేకుల షెడ్ పైన ఆల్రెడీ సిమెంట్ రేకులు ఉంటే దానిపైన రేకులు అనేవి వేసుకుంటే ఎంత కాస్ట్ అయింది, ఎందుకు వేసుకున్నారు అనేది ఒక వీడియో అనేది చేయడం జరిగిందండి. అలా వేసుకునే ట్రిక్ అనేది సూపర్గా పనిచేసింది. అందుకే ఆ హౌస్ పక్కనే మరొక హౌస్ కూడా సేమ్ అదే విధంగా సిమెంట్ రేకుల పైన ఐరన్ రేకులు అనేవి వేసుకోవడం జరిగింది. ఈ రేకులకి ఎంత బడ్జెట్ అయింది అనేది చూద్దామండి. దీని యొక్క పొడవు వెడల్పులు వచ్చేసరికి 30 అడుగులు వెడల్పు, 30 అడుగులు పొడవు అనమాట. 30 ఇంటూ 30 మనకి 900 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా వస్తుందండి. ఒక స్క్వేర్ ఫీట్కి ప్రజెంట్ రేటు వచ్చేసరికి 90 రూపీస్ కొన్ని ప్రాంతాల్లో తీసుకుంటున్నారు, 95 నడుస్తుంది, 100, అలాగే మనకి 110 రూపీస్ వరకు కూడా తీసుకుంటున్నారు అనమాట. మనకి మొత్తం 900 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వచ్చింది కాబట్టి 90 రూపాయలు ఫర్ ఎస్ఎఫ్టీ మీరు ఇచ్చి చేయించుకునే పని అయితే 81,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది టోటల్ బడ్జెట్ అనమాట. అదే మీరు 100 రూపీస్ ఇచ్చి చేయించుకునే పని అయితే 90,000 అవుతుంది. మీరు 110 రూపీస్ ఇచ్చి చేయించుకునే పని అయితే 99,000 రూపాయలు కాస్ట్ అనేది అవుతుంది. అదే రేకులు కాకుండా మనం స్లాబ్ అనేది వేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, లేకపోతే ఇదే మెటీరియల్ అనేది విడిగా మనం తెప్పించి లేబర్ ఇచ్చి చేయించుకునే పని అయితే ఎంత కాస్ట్ అవుతుంది, వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియో చేశాను. మీకు కింద కనిపిస్తూ ఉంటుంది ఫుల్ వీడియో అనేది, అక్కడి నుంచి చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.